సంక్రాంతికి వస్తున్న మూవీ గతంలో వచ్చిన అన్ని సంక్రాంతి సినిమాల రికార్డులను బ్రేక్ చేస్తోంది. తాజాగా తొలి వారంలోనే 200 కోట్ల గ్రాస్ వసూళ్లతో అల్లు అర్జున్ అలవైకుంఠపురంలో రికార్డును తిరగరాసింది. వెంకటేష్ సంక్రాంతికి వస్తున్న మూవీ బాక్సాఫీస్ దగ్గర దూకుడు కొనసాగిస్తూనే ఉంది. రికార్డుల మీద రికార్డులను బ్రేక్ చేస్తూనే ఉంది. 6 రోజుల్లోనే 100 కోట్ల షేర్ సాధించిన ఈ మూవీ తాజాగా తొలి వారంలోనే 200 కోట్ల గ్రాస్ క్లబ్లో చేరింది. ఇంత వేగంగా ఈ ఘనత సాధించిన తొలి సంక్రాంతి సినిమా ఇదే కావడం విశేషం. వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన మూడో సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఈ ఏడాది సంక్రాంతి విజేతగా నిలిచింది. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సినిమాలను కూడా వెనక్కి నెట్టి బ్లాక్ బస్టర్ అయింది. జనవరి 14న రిలీజ్ అయిన ఈ సినిమా తొలి వారంలో ప్రపంచ వ్యాప్తంగా 203 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించింది. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల్లో గతంలో 180 కోట్లతో అలవైకుంఠపురంలో మూవీ పేరిట ఈ రికార్డు ఉండేది. ఇప్పుడు తొలి వారంలో అత్యధిక వసూళ్లు సాధించిన సంక్రాంతి సినిమాగా సంక్రాంతికి వస్తున్నాం నిలిచింది. ఇక ఇప్పుడు 250 కోట్లు, ఆ తర్వాత 300 కోట్ల గ్రాస్ మార్క్ పైన ఈ మూవీ కన్నేసింది. అటు నార్త్ అమెరికాలోనూ సంక్రాంతికి వస్తున్న మూవీ జోరు సాగుతోంది. తొలి వారం నార్త్ అమెరికాలో $2.3 మిలియన్ వసూలు చేసింది. వెంకటేష్, అనిల్ రావిపూడి, దిల్ రాజు కాంబినేషన్లో ఇదే అత్యధిక వసూళ్లు కావడం విశేషం. ఇప్పుడిక $3 మిలియన్ వైపు చూస్తోంది. ఇక అంతకుముందు 6 రోజుల్లోనే ఈ సినిమా 100 కోట్ల షేర్ సాధించిన విషయం తెలిసిందే. ఇది కూడా రికార్డే. సంక్రాంతి సినిమాల్లో అత్యంత వేగంగా ఈ ఘనత సాధించిన సినిమా ఇదే. సుమారు 80 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఇప్పటికే లాభాల బాట పట్టింది. ఓవైపు ఇదే సంక్రాంతికి రిలీజ్ అయిన గేమ్ చేంజర్ మూవీ దిల్ రాజుకు నష్టాలనే మిగిల్చగా, ఆ నష్టాలను ఈ సంక్రాంతికి వస్తున్నాం ద్వారా తిరిగి వసూలు చేసుకున్నాడతడు. సంక్రాంతికి వస్తున్నాం time pass family entertainer movie. Venkatesh, Anil Ravipudi కలిస్తే కామెడీ ఏం రేంజ్ లో ఉంటుందో ఇప్పటికే F2, F3 సినిమాలో ప్రూవ్ అయింది. ఈసారి కేవలం కామెడీకే పరిమితం కాకుండా క్రైమ్ థ్రిల్లర్ ఎలిమెంట్స్ జోడిస్తూ దర్శకుడు అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం కథను రాసుకున్నాడు. గత సినిమాల్లో మాదిరిగా సపరేట్ ట్రాక్లతో ఫన్ను పండించడం కాకుండా సిచ్యువేషనల్ కామెడీతో ఆడియన్స్ను మెప్పించే ప్రయత్నం చేశాడు అనిల్ రావిపూడి. సింపుల్గా చెప్పాలంటే ఓ కిడ్నాప్ మిషన్ను ఛేదించేందుకు భార్య ప్రేయస్తో కలిసి వెళ్లిన మాజీ ఐపీఎస్ ఆఫీసర్ కథ ఇది. ఈ పాయింట్ నుంచి ఎన్ని విధాలుగా ఫండ్ రాబట్టవచ్చో అన్నీ వాడేశారు డైరెక్టర్.